Deputy CM Kottu Satyanarayana Chandrababu Janasena పార్టీలపై హాట్ కామెంట్స్ చేశారు. వంగవీటి రంగాను చంపింది చంద్రబాబే అని, ముద్రగడ కుటుంబాన్ని రోడ్డుకి ఈడ్చింది కూడా ఆయనేనని ఆరోపించారు. కాపు జాతిని దగా చేసింది chandrababu కాదా అని ప్రశ్నించారు. జనసేన క్యాడర్ బ్లేడ్ బ్యాచ్ గా తయారైందని విమర్శించారు. ఇవాళ బ్యానర్లు చింపుతారు, రేపు జేబులు కత్తిరిస్తారని డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ మండిపడ్డారు.
మోహన్ రంగా గారిని చంపేసింది ఎవడు? చంపించింది chandrababu naidu. ముద్రగడ పద్మనాభం గారి కుటుంబాన్ని రోడ్డు బజార్కి ఇచ్చింది ఎవరు? chandrababu naidu. కాపులందరి మీద అక్కడ రైలు తగలబెట్టించి కేసులు పెట్టించింది ఎవరు? chandrababu naidu. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఆ కేసులన్నీ తీసేశారు. ఎవరు కాపులకి దగా చేశారు, ఎవరు కాపులకి న్యాయం చేశారు? ఇవాళ మీరు చూడండి, తాడేపల్లిగూడెంలో మీరు ఎప్పుడో బజార్కో వెళ్తూ ఉంటారు, ఎక్కడైనా నా బ్యానర్ కనపడితే బ్లేడ్ తోటి కట్ చేసేసి ఉంటాయి. అంటే ఈ జనసేనలో తిరిగే వాళ్ళందరూ బ్లేడ్ బ్యాచ్ అనమాట. వంగవీటి మోహన్ రంగా గారిని చంపేసింది ఎవడు?